హలో, అందరూ మర్చిపోయారా ఏంటి? సింగపూర్లో మా ఇంట్లో ఉన్న చిన్న బాల్కనీలోనే చిక్కుడు మొక్కలు, రకరకాల ఆకుకూరలు వేసి చూపిస్తాను అని అన్నాను కదా. ఎలాగో మీరందరూ మర్చిపోయినట్టున్నారు. ఇప్పుడు ఇది పెరిగి పెద్దవ్వడమే కాదు, మొదటి కాపు కూడా కాసేసింది. చూద్దురు రండి. మా ఇంటి బాల్కనీలో మొట్టమొదటి పొడవు చిక్కుడుకాయలు. మేం వీటిని చిక్కుడుకాయలు అంటాము, కొంతమంది అలసందలు అంటారంట. పూల మొక్కలు పెంచే కుండీల్లో ఈ చిక్కుడు విత్తనాలను వేసి పెంచాను. మొక్క పెరిగి బ్రతుకుతుందని తెలుసు కానీ ఇంత చక్కగా పెరిగి కాపు కూడా కాస్తుందని అనుకోలేదు. ఎందుకంటే నాకున్నది చాలా చిన్న స్థలం. ఆ స్థలంలో కూడా చిన్న కుండీలో వేసి పెంచాను. మనం ముందనుకున్నట్టే రెండు రకాల ఆకుకూరలు కూడా ఇక్కడే వేశాను. ఈ రోజు వాతావరణం బయట అద్భుతంగా అనిపించింది. వర్షం కూడా పడేటట్టుంది. మొదట్లో మా ఆయన ఇంత చిన్న ప్లేస్లో చిక్కుడు మొక్కను ఎలా పెంచుతావు, పాదును పైకి ఎలా అల్లిస్తావు అని మొక్కల పిచ్చుంటే ఉండొచ్చు కానీ మరీ ఇంత పిచ్చా అన్నట్టు చూశారు. ఈ రోజు ఉదయాన్నే వీటిని చూపించేసరికి మొహాన నవ్వు తప్ప నోటంట మాట రాలేదు. మరి మీరేమంటారో కామెంట్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.